హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ పిల్లలందరికీ పోలియో చుక్కలు వేయించారండి? సండే అందరికీ పోలియో చుక్కలు వేశారు కదండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఇంట్లో చిన్నపిల్లలు ఉండే ఉంటారు. మీరు బాధ్యతగా మీ పిల్లలకి పోలియో చుక్కలు వేయించారని అనుకుంటున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళి నాలుగు ప్రశ్నలు అయితే అడుగుతామండి. జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? ఒకవేళ ఉంటే పిల్లలందరికీ వేయించారా? ఒకవేళ పిల్లలు ఊరికి ఏమైనా వెళ్ళారా? మీ ఇంటికి చుట్టాల పిల్లలు ఎవరైనా వచ్చారా? జలుబు దగ్గుతో ఎవరైనా ఉన్నారా అని ప్రతి ఇంటికి తిరిగి మేమైతే డోర్ల మీద మార్కింగ్ చేస్తూ ప్రశ్నలు అయితే అడుగుతామండి. అట్లాగే డోర్ టు డోర్ తిరుగుతుంటే వీళ్ళు ఒడియా వాళ్ళండి, పసుపు పూసుకొని ఉన్నారు ముఖానికి. మేము చెప్పేది వాళ్ళకి అర్థం అవ్వట్లేదు, వాళ్ళు చెప్పేది మాకు అర్థం అవ్వట్లేదు. వాళ్ళు వేరే భాషలో మాట్లాడుతున్నారండి. కానీ పోలియో చుక్కలు అయితే వేయించలేదు. వేరే ఊరు నుంచి పనులకైతే వచ్చారు. కాబట్టి ఇట్లా డోర్ టు డోర్ తిరిగినప్పుడు ఆ పిల్లవాడైతే పోలియో చుక్కలు వేయించుకోకుండా కనిపించాడండి. Next day door to door carrier వేసుకొని, ఆ క్యారియర్ అయితే చాలా బరువు ఉంటుంది. క్యారియర్లో పోలియో చుక్కలు అనేవి ప్రొటెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. నాలుగు ఐస్ ప్యాక్స్ ఉంటాయి. స్పాట్లో మనకి పిల్లలు దొరికినప్పుడు, అనుకోకుండా చుట్టాల పిల్లలు వచ్చినప్పుడు వ్యాక్సిన్ వేయటానికి అందుబాటులో ఉంటుంది. డోర్ టు డోర్ తిరిగేటప్పుడు మన చేతిలోనే క్యారియర్ని పెట్టుకొని తిరుగుతూ ఉన్న తిరుగుతూ ఉంటాము, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఆదివారం రోజు ఏదైనా అనివార్య కారణాల వల్ల వ్యాక్సిన్ వేయించకపోతే వేయించడానికి మాకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు కూడా సేఫ్ సైడ్ ఉంటారని ప్రభుత్వం అయితే ఇలాగ పెట్టిందండి. ప్రతి ఒక్కళ్ళు ఇట్లానే జిల్లా మొత్తం, దేశం మొత్తం ఇలానే చేస్తారు ప్రతి ఒక్కళ్ళు. ఈ డ్రెస్ చూస్తే మీరు గుర్తుపట్టే ఉంటారు. ఆశా వర్కర్ anm గారు మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారు. మీ ఏరియాలో తిరుగుతూ గర్భిణీలను, బాలింతల్ని, అంగన్వాడీ టీచర్లు అయితే ఇద్దరు ఉంటారండి. ఈ నలుగురం కలిసి ప్రోగ్రాం చేస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. ఒక బిడ్డను సేవ్ చేస్తున్నామంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. వాళ్ళకైతే పోలియో అంటే తెలియదని, మరి భాష అయితే అర్థం కావట్లేదు. గంట సేపు అయితే వాళ్ళని మాట్లాడి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పి వాళ్ళని విల్లింగ్ అయ్యేలాగా మాట్లాడి బేబీకి అయితే పోలియో చుక్కలు వేసేసి వస్తున్నాము. నా నాలుగో సంవత్సరం బాబు అండి. వేరే చోట పనికి వచ్చారు వాళ్ళు. కాబట్టి భాష అర్థం కావట్లేదు కాబట్టి వాళ్ళని ఎలాగైనా సేవ్ చేయాలని ఉద్దేశంతో మాట్లాడిచ్చాము. ముస్లిమ్స్ ఆవిడని పిలిపించి ఆమె అర్థమయ్యేలాగా చెప్పింది. కాళ్ళు చేతులు వంకర్లు పోతాయి, నరాలకు సంబంధించింది, ఇది చాలా ప్రమాదకరమైంది అని అని చెప్పి వివరించి ఆ బాబుకైతే వ్యాక్సిన్ అయితే పోలియో చుక్కలు రెండు చుక్కలైతే వేయించాము. రెండు చుక్కల ఖరీదైతే అండి ఒక నలభై రూపాయలు యాభై రూపాయలు ఖర్చు అయితే ఉంటుంది. ఇంత ఖర్చు అయినా సరే ప్రతి పిల్లవాడు ఆరోగ్యంగా ఉండాలి, పోలియో లేని రాష్ట్రంగా మన రాష్ట్రం ఉండాలని మన ప్రభుత్వం అయితే ఎంతో ఖర్చు పెట్టి ఈ పల్స్ పోలియో ప్రోగ్రామ్ని అయితే సంవత్సరంలో రెండు సార్లు అయితే నిర్వహిస్తుందండి. డోర్ టు డోర్ వెళ్ళి జ్వరాలు ఉన్నాయా, జలుబులు ఉన్నాయా అని ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమాచారాన్ని కనుక్కొని గర్భిణీలని, బాలింతల్ని రక్షిస్తూ టీచర్ గారు వాళ్ళు అయితే అంగన్వాడీ టీచర్లు పౌష్టికాహారాన్ని ఇస్తున్నారు. మేము ఇట్లా డోర్ టు డోర్ సర్వే చేస్తున్నప్పుడు మాకు అధికారులు అయితే వచ్చి వెరిఫికేషన్ చేస్తున్నారు. పిల్లలు ఏమైనా దొరికారా, ఎంతవరకు చేశారు, ఎన్ని గృహాలు దర్శించారని. ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ మీద నెంబర్ అయితే వేసి వస్తామండి. ప్రతి ఇంటిని టచ్ చేయాల్సిందే. గర్భిణీలు ఉన్నారా, బాలింతలు ఉన్నారా, చిన్నపిల్లలు ఉన్నారా అని వెరిఫికేషన్ చేసుకొని వాళ్ళకు సేవలు అందించడమే మా బాధ్యత. జిల్లా మొత్తం వైద్య శాఖ మొత్తం ఇట్లాగా కృషి చేయబట్టే మనము పోలియో లేని రాష్ట్రంగా ఇంకా ఏ రకాలైన వ్యాధులు రాకుండా ఇట్లాగైతే సేవ్ చేస్తున్నారండి. ప్రభుత్వం చాలా కృషి చేస్తుంది. వై వైద్య శాఖ ముందుండాలని ప్రతి ఒక్కళ్ళు చైన్ సిస్టమ్ లాగా జిల్లా మొత్తం కృషి చేస్తుందండి. పల్స్ పోలియో ప్రోగ్రాన్ని విజయవంతం చేశాం కదండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వీడియో నచ్చింది అని చిన్న లైక్ ఇస్తారు కదండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.